శరవేగంగా విద్యుత్ సబ్స్టేషన్ల నిర్మాణం పనులు. పెడన నియోజకవర్గం ప్రజలకు తీరనున్న కరెంటు కష్టాలు. గత ఆరేళ్లుగా ఆగిపోయిన బంటుమిల్లి సబ్స్టేషన్ నిర్మాణం పనులు తాను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత మళ్లీ పట్టాలు ఎక్కించిన పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన మండలం పెడన నడుపూర్ సమీపంలో విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణం పనులు, బంటుమిల్లి మండలం నాగేశ్వరరావుపేట సమీపంలో వన్ థర్టీ త్రీ కేవీ విద్యుత్ సబ్స్టేషన్ పనులు పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ ఆదేశాలతో చురుగ్గా సాగుతున్నాయి. గత ఏడు సంవత్సరాల క్రితం స్వర్గీయ కాగిత వెంకట్రావు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో బంటుమిల్లిలో విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణంకు భూమి పూజ చేసి పనులు ప్రారంభించిన తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ ప్రాజెక్టును పట్టించుకోకపోవడంతో ఆగిపోయిన విద్యుత్ సబ్స్టేషన్ పనులు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కాగిత కృష్ణప్రసాద్ అత్యంత భారీ మెజారిటీతో గెలిచాక మళ్లీ పనులు మొదలయ్యాయి. ఏదో తూతూ మంత్రంగా కాకుండా క్వాలిటీ కంట్రోల్ బోర్డు అధికారులు ప్రతి పనిని పర్యవేక్షణ చేసి క్లీన్ చిట్ ఇచ్చాకే పనులు ముందుకు వెళ్లేలా పటిష్ట ఆదేశాలు. పెడన నియోజకవర్గం ప్రజలకు కరెంటు కష్టాలు లేకుండా చేస్తానని చెప్పిన మాట నిలబెట్టుకుంటున్న శాసనసభ్యులు కాగితకు నియోజకవర్గం ప్రజల నుంచి అభినందనలు వెల్లువ. ప్రస్తుతం చురుగ్గా సాగుతున్న ఈ బంటుమిల్లి, నడుపూర్, పెడన విద్యుత్ సబ్స్టేషన్ల నిర్మాణం పూర్తయితే నియోజకవర్గం ప్రజలకు కరెంటు కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది.